హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజైతే మనం వద్దిపర్తి పద్మాకర్ గారి ప్రణవపీఠం అండి, ఏలూరు. ఇక్కడ అమ్మవారికి కుంభాభిషేకం చేశారు. అలాగే 12 సంవత్సరాలు అయ్యిందని చెప్పేసి ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. 12 సంవత్సరాలు అయ్యిందని చెప్పేసి అమ్మవారికి పూజలు హోమాలు అన్నీ చాలా బాగా చేశారనమాట అండి. 3 రోజులు చేశారు. అలాగే ఇక్కడ ఏలూరులో ఉన్న ఒక భక్తులు అయితే ఇక్కడ ఒక నోము అయితే తీర్చుకున్నారనమాట అండి. అదేంటంటే రాసి కొమ్ముల నోము అనమాట అండి. అంటే రాసి పసుపు కొమ్ముల నోము అనేసి వాళ్ళు చూసారు కదా ఇక్కడ రాసిలాగా. ఇంకా నేను వెళ్ళేటప్పటికైతే తగ్గిపోయింది, చాలా జనం పొద్దునుంచి వచ్చారనమాట. నేను కొంచెం లేట్గానే వెళ్ళానండి. వెళ్ళాక చాలా జనం లైన్లో అయితే నుంచున్నాము. వచ్చిన భక్తులందరికీ కూడా వీళ్ళైతే కవర్లో వేసి అలాగే ఒక జాకెట్ ముక్క, ఒక ప్లాస్టిక్ది చిన్నగా బుట్ట లాంటిది అలా ఇచ్చారు. ఇంకా కొంతమందికి అయితే బుట్టలు అయిపోయినాయి లాస్ట్కి వచ్చేసరికి. మేము వెళ్ళేటప్పటికే లాస్ట్ కదా, చాలా దూరం అనేసి బేగా అయితే వెళ్ళలేదండి నేను. కానీ తర్వాత సర్లే అందరూ వెళ్తున్నారు అనేసి మళ్ళీ నేను కూడా వెళ్ళాను అనమాట. ఇలాంటివి మనకి బేగా ఎప్పుడో కానీ అందుకోలేము కదండి, చాలా మంచిది అనమాట ఇలా అందుకోవడం వల్ల. పసుపు కుంకాలు అనేవి వీళ్ళు ఒక కవర్లో వేసేసి వాళ్ళే పసుపు కొమ్ములు ఒక బుట్టతో అనమాట అండి. వాళ్ళ దగ్గర ఒక బుట్టతో అందరికీ ఇంకా బుట్ట ప్రకారం వేసేసి అందులో పసుపు కుంకుమ గాజులు జాకెట్ ముక్క అన్నీ కూడా వేసి వచ్చిన భక్తులందరికీ కూడా ఇచ్చారండి. అయితే ఇచ్చేటప్పుడు ఇచ్చే ఆవిడ ఉంటారు కదా, ఆవిడైతే ఎవరితోని మాట్లాడకూడదు అనమాట అండి. అలా బొట్టు పెట్టేసి అందరికీ ఇస్తూ ఉంటారు. పక్కనున్న వాళ్ళు అందించాలి. ఎంత జనం వచ్చినా కూడా అందరూ అవ్వేదాకా మధ్యలో అయితే మాట్లాడకుండా ఇవ్వాలన్నమాట అండి. వాళ్ళ నోము అది. చూసారు కదా, భక్తులు చాలా బాగా వచ్చి తీసుకున్నారనమాట. ఇది వచ్చి ప్రణవపీఠం అండి. వద్దిపర్తి పద్మాకర్ గారి ప్రణవపీఠం దగ్గర వీళ్ళ నోము అయితే తీర్చుకున్నారు. చాలా మంచిది కదండి. ముగ్గురు అమ్మవారి మధ్యలో ఈ నోము అనేది తీర్చుకున్నారు. ఎంత చక్కగా ఇచ్చారో అండి. జనం కూడా నుంచోవడం కూడా చాలా బాగుందనమాట. అటు పక్క నుంచి అలా రౌండ్గా నుంచుని ఇటు పక్క నుంచి ఇలా తీసుకునేలాగా ఇచ్చారనమాట అండి. ఈ ప్రణవపీఠంలో సరస్వతి అలాగే అమ్మవారు ఉంటారండి. లలితాదేవి అమ్మవారు, ఇంకా వచ్చి మనకి లక్ష్మీదేవి అమ్మవారు, ముగ్గురు అమ్మవార్లు పీఠం అనమాట అండి. ఇక్కడ అమ్మవార్లు కూడా ఎంత చక్కగా ఉంటారో. మేమైతే దసరా నవరాత్రుల్లో వచ్చామండి. కొంచెం దూరం కాబట్టి అంతమానం అయితే రాలేము. దసరా నవరాత్రుల్లో కూడా ఇక్కడ పూజలు అనేవి చాలా బాగా చేస్తారనమాట. అమ్మవారికి కుంకుమ పూజలు అవన్నీ కూడా. ఇప్పుడైతే అమ్మవారికి పూజలు చేస్తున్నారు కదండి. 12 సంవత్సరాలు అయినందుకు బంగారు కవచం తొడిగారనమాట. చూడండి, ఎంత బాగున్నారో. ఈవిడ లలితాదేవి అమ్మవారు అనమాట అండి. ముందు మనం చూసింది సరస్వతి దేవి అమ్మవారు. లలితాదేవి అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో. లలితాపీఠం అంటారనమాట అండి. వద్దిపర్తి పద్మాకర్ గారి ప్రణవపీఠం అండి ఇది, ఏలూరులో ఉంది. అలాగే అమ్మవారు లక్ష్మీదేవి అనమాట అండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, ముగ్గురు అమ్మవార్లతో కొలువై ఉన్న శ్రీపీఠం అనమాట అండి.